అరటిపండు చిన్నపిల్లలనుంచి వృద్ధుల వరకు అందరికీ ఇష్టమే. అరటిపండులో ఎన్నో పోషకాలున్నాయి. రోజు ఒక్క అరటిపండు తీసుకోవడం వల్ల ముప్పై మూడు శాతం విటమిన్లను కవర్ చేసుకోవచ్చు. అరటి పండ్లలో పొటాషియం, మెగ్నీషియం, భాస్వరం, కాల్షియం, ఇతర విటమిన్లు వంటి కీలక పోషకాలున్నాయి. అరటి జీర్ణక్రియ, గుండె ఆరోగ్యానికి మంచిది. అరటి పండ్లలో ఎక్కువగా ఉండే పెక్టిన్ పేగు పనితీరును మెరుగుపరుస్తుంది. పేగులోని ఆహారం త్వరగా జీర్ణమయ్యేందుకు సహకరిస్తుంది. అందులో ఉండే కరిగిపోయే గుణమున్న ఫైబర్ శరీరంలో కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అరటిపండును మితంగా తింటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా పాలు, అరటిపండు కలిపి తినడం అల్పాహారంలో ఒక భాగం. ఇది ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సహకరిస్తుంది. అయితే కొందరు ఉదయాన్నే ఖాళీ కడుపుతో అరటిపండును తినకూడదని వైద్య నిపుణులు చెప్తున్నారు. అరటిపండు ఆకలిని తీర్చడమే కాకుండా శరీరానికి శక్తిని అందిస్తుంది. బరువు పెరగాలనుకునేవారు ఈ పండును ఎక్కువగా తీసుకుంటారు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో అరటిపండు తినడం వల్ల ఎసిడిటీ లేదా గ్యాస్ వస్తే దానికి దూరంగా ఉండటం మంచిది. లేదంటే కడుపులో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. వాస్తవానికి ఇది కార్బోహైడ్రేట్లకు గొప్ప మూలం. కాబట్టి కొన్నిసార్లు ఇది జీర్ణక్రియలో సమస్యల్ని కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వాంతులు, కడుపు నొప్పి, అనేక ఇతర సమస్యలు సంభవించవచ్చు. మీరు దానిని తినవలసి వస్తే ఇతర ఆహారాలతో కలిపి తినొచ్చు. స్థూలకాయం ఉన్నవారు అరటిపండు తినడం వల్ల బరువు మరింత పెరుగుతారు. ముఖ్యంగా ఉదయం ఖాళీ కడుపుతో తింటే శరీరానికి అధిక కార్బోహైడ్రేట్లు, క్యాలరీలు అందుతాయి. ఇది బరువు పెరుగుటకు కారణమవుతుంది. బరువు పెరగడం వల్ల ఇబ్బంది పడేవారు ఉదయం రోజంతా ఒకటి కంటే ఎక్కువ అరటిపండు తినకూడదు. రక్తహీనత సమస్యతో బాధపడేవారు కూడా పరగడుపున అరటిపండును తినకూడదని వైద్య నిపుణులు చెప్తున్నారు. డయాబెటీస్ ఉన్నవారు కూడా అరటిపండును తినకూడదు. తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అరటిపండు మధ్యాహ్న సమయంలో తినడం ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో మీకు నీరసంగా అనిపిస్తే అప్పుడు అరటిపండు తింటే ఇది తక్షణ శక్తినిస్తుంది. కడుపు కూడా కాసేపు నిండుగా ఉంటుంది. సాయంత్రం లేదా రాత్రి చాలా ఆలస్యంగా అరటిపండు తినకపోవడమే మంచిది. ఈ సమాచారం మీకు అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వైద్యులను సంప్రదించడం మంచిది.